రంగా వల్ల బామ్మ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది నీళ్లు తెస్తూ. అది చూసిన వసుధార బామ్మ ఏమైందంటూ దగ్గరకు వెళ్ళి ఋషిని పిలుస్తూ ఉంటుంది. వెంటనే సిపిఆర్ చేసేస్తుంది తన రెండు చేతులతో నొక్కి పట్టుకొని. అప్పుడే ఋషి నీళ్లు తీసుకొని వస్తాడు. ఋషి వాళ్ళ బామ్మకి మేలుకు వస్తుంది. ఏమైంది బామ్మ అని అంటుంది. వసుధార డాక్టర్ని పిలిపించమంటుంది. డాక్టర్ వచ్చి పరీక్ష చేసి ఇప్పుడైనా ఇంకెప్పుడైనా వచ్చిందా గుండెపోటు అని అడిగితే ఋషికి తెలియక ఇంత మట్టికి రాలేదు అని చెప్తాడు. దాంతో వాళ్ళ బామ్మ అంతకుముందు నిద్రలో 2 సార్లు వచ్చిందని చెప్తుంది. ఎప్పుడూ చెప్పలేదని చెప్తాడు ఋషి. దాంతో డాక్టర్ జాగ్రత్తగా ఉండాలని, బరువులు మొయ్యకూడదని చెప్తుంది. ఇంకేమైందమ్మా, అన్నీ చూశాను, ఇంకా చనిపోయినా పర్వాలేదు అన్నట్టుగా మాట్లాడుతుంది ఋషి వాళ్ళ బామ్మ. దాంతో డాక్టర్ ఏమైంది, నీ మనవడు ఉన్నారు, నీ మనవని చూసుకుంటైనా ఉండాలి కదా అని చెప్తుంది. దాంతో ఋషి తను అలానే మాట్లాడుతుంది. డాక్టర్ గారు మీరు మందులు రాసివ్వండి అని అంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది డాక్టర్. ఋషి ఇలా అంటా, నువ్వు బరువులేమి మొయ్యొద్దు, నువ్వు తప్ప నాకెవరున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు బామ్మ, నాకేమీ కాలేదని బామ్మ అంటుంది. ఋషి బయటికి వెళ్ళాక వసుధారతో ఇలా అంటారు, మీరు నాకు చాలా సహాయం చేశారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోయాను. ఈ లోకంలో నాకెవ్వరూ లేరు, మా బామ్మే తల్లైనా తండ్రైనా, ఇంకెవ్వరూ నాకు లేరు, మీరు చాలా మేలు చేశారు అనగానే నిజం ఎప్పుడే ఒప్పుకుంటారని వసుధార అనుకుంటూ ఉంటుంది మనసులో. ఋషి మందులు తీసుకురావడానికి వెళ్తాడు.